ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. The divine doctor. లీలా వినోదములను చేసి మురిపించుచు తాము ఆనందించుచు స్వామి ఎన్నో మహాద్భుతముల నుండి సంకటముల నుండి రక్షించుచు కంటికి రెప్పల వలె కాపాడుచున్నారు. తమ సరసోక్తులను కారుణ్యమును మనకు కలుగు మనఃక్లేశములకు తాపములకు ఔషధముగా అనుగ్రహించుచున్నారు. స్వామి వాక్కు జాయ్ is medicine అంటే ఆనందమే పరమౌషధము. ధర్మార్థ కామ మోక్షణాం ఆరోగ్యం మూలముత్తమం. చతుర్విధ పురుషార్థములైన ధర్మార్థ కామ మోక్షములను ఆశించి అనుభవించవలెనన్న ఈ దేహమునకు ఆరోగ్యమత్యం అవసరము అన్నారు స్వామి. మనోవ్యతలతో పాటు శారీరక బాధలను స్వామి నివారించుట కద్దు. కొన్ని సంఘటనలు ఇలా చెప్తారు స్వామి. యేసుప్రభువు ఆర్తుల మానసిక ఆరోగ్యముతో పాటు దైహికారోగ్యమును కూడా రక్షించినటులా స్వామియు మన భావరోగములతో పాటు భవరోగములను కూడా స్వస్థపరచుచున్నారు. దేహమును దేహి కొరకు కాక జీవుని కొరకు రక్షించుకొనవలెనని స్వామి తరచూ సెలవిస్తుంటారు. దైవము నివసించుటచే ఈ శరీరము పవిత్రమైనది నేను గ్రహించితిని అన్నారు పరమ భక్తాగ్రేసరులైన తమిళ కవి తిరుమూలర్ గారు. స్వామి చెబుతారు, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః. దేహమనేది భగవంతుని దేవాలయం. ఇది పవిత్రమైన దివ్యమైన భగవంతుని నిలయం. అట్టి ఆలయమును శిథిలము గానీయవచ్చునా? దేహము ఆరోగ్యముగా పుష్టిగా సంతుష్టిగా ఉన్నప్పుడే మన బ్యాలెన్సు సరియైన స్థితిలో ఉంటుంది అంటారు స్వామివారు. ఆరోగ్యమునందు శ్రద్ధ చూపక దేహమును కృషింపచేయుచు ఆధ్యాత్మిక ప్రగతిని సాధించిన ఒక సాధకుని స్వామి ప్రేమతో మందలించి, ఆరోగ్యము లేకున్నా తుష్టిగాని పుష్టిగాని ఉండగలవా అన్నారు. పక్కనే ఉన్న ఒక భక్తుడు, స్వామి, ఆయనకు పుష్టి లేకున్నా తుష్టికి మాత్రం కొదవలేదు. మంచి ఆరోగ్యమున్న మా బోంట్లకు పుష్టి దండిగా ఉన్నను తుష్టి మాత్రం కరువే అని పలుకగా స్వామి టకీమని ఇలా అన్నారు. ఒక స్టేజి వరకు పుష్టి లేకున్నా తుష్టి ఉంటుంది. గ్లాసు ఎంత హీనముగా ఉన్నా దాని లోపలనున్న పాలమట్టము ఎంతమాత్రమూ తరగదు. కానీ ఆ గ్లాసు ఆధారము సరిగా లేకుంటే అందులో ఉన్న పాలు ఒలికిపోకుండా ఉండునా?
వ్రతములను ఆచరించుచు కటిక ఉపవాసములు చేయమని అన్నపూర్ణేశ్వరి సాయి భవాని ఏనాడు ఆదేశించదు. కడుపారా తిను బంగారు అని ప్రేమతో చెబుతుంది సాయి జగజ్జనని. ఈ సత్యమునకు ప్రత్యక్ష సాక్ష్యములు వివిధములైన వ్యంజనములతో తృప్తికరమైన భోజన సదుపాయములను సమకూర్చుచున్న స్వామి క్యాంటీన్లు, శ్రీ సత్యసాయి సంస్థలకు సంబంధమైన హాస్టల్సు మరియు స్వామితో కలిసి చేయు విందు భోజనములు. మానసిక ఆరోగ్యంతో పాటు దైహిక ఆరోగ్యమును కూడా కాపాడుకొనమనియే స్వామి తరచూ చెబుతుంటారు. పులావ్ భుజించుట ఆత్మ ప్రగతికి ప్రతిబంధకమని చెబుతారు స్వామి. పులావ్ అంటే మాంసాహారం. సాత్వికాహారం గురించి కూడా స్వామి హెచ్చరిస్తున్నారు. పాలు సాత్వికాహారమే, అది సంపూర్ణ ఆహారం కూడా, కానీ దానిని పరిమితముగానే సేవించవలనంటున్నారు స్వామి. అతి సర్వత్రా వర్జయేత్. అమితముగా పాలను సేవించినచో అది సాత్వికాహారముగా ఉండక రజోగుణమును ప్రకోపింపచేయు ఆహారముగా మారిపోవునట. కావున పాలను మితముగానే త్రాగి మజ్జిగను అధికముగా వాడిన ఎడల అది దైహిక మానసిక ఆరోగ్యమునకెంతో ఉపకారము చేయునని స్వామి చెబుతారు. నేడు వ్యాధులు అధికముగా ప్రబలియుండుటకు స్వామి పేర్కొంటున్న కారణములు ఏవంటే, ఆశలధికమై నందువలన మానవుల ప్రవర్తన వెర్రితలలు వేయుచున్నది. కావున మానవులు శారీరకముగా మానసికముగా నిరంతరము అశాంతికి ఆందోళనకు గురి అగుచున్నారు. ధూమపానము మద్యపానము ఎక్కువైనవి. అంతులేని క్యూలలో అధిక కాలము వేచియుంటూ కిక్కిరిసిన థియేటర్లలో రకరకములైన అవాంఛనీయమైన సినిమాలను చూస్తూ ఎండకు ఎండి వానకు తడిసి ఆడుతూ మాచులు చూస్తూ కాలమును వ్యర్థపరచుచు ధనార్జనకై పడరాని పాట్లు పడుతూ రాజకీయములలో కాలమును వ్యర్థపరచుచు వ్యర్థ ప్రసంగములను చేసి ఆవేశపడి గొంతులను చించుకొని అరుస్తూ నరాల బలహీనతను కొని తెచ్చుకుంటూ నాగరికపు మోజులో పడి గిజిగలాడి గూడుల బుట్టతలలు గుబురుగడ్డాలు పెంచుకుంటూ ముఖమంతా రోమమయము చేసుకొని అందు పేరుకొని పోతున్న స్వేదము వలన మురికి వలన అనారోగ్యము పాలవుతూ వేలకాని వేళలలో భుజించుచు ఎట్టి నియమము క్రమశిక్షణ లేకుండా హద్దుపద్దులు లేని జీవనమును గడుపుచు జీవితమును టెన్షన్ అశాంతి మయముగా గావించుకున్నందువలననే అన్ని విధములైన వ్యాధులు కలుగుచున్నవి. గుండె జబ్బులని, బీపీలని, టీబీలని, ఈసినోఫిలియా అని, క్యాన్సర్ అని అంటూ రకరకాలైన జబ్బులిప్పుడు. ప్రశాంతమైన, సున్నితమైన, సంస్కారయుతమైన, సాధారణమైన జీవితమును గడుపుచుండినచో ఇట్టి వ్యాధులు చాలా వరకు దగ్గరికే రావు. అన్నిటికంటా ముఖ్యమైన అంశమేమనగా అహంకార రాహిత్యముతో పాటు అహంకారము వలన కలుగు విరోధ భావములు, వివాదములు లేక ప్రేమభావముతో జీవించుటకు అలవాటు చేసుకుంటే అట్టి ప్రేమమయమైన జీవితమును కలిగించు ఆనందమే మహత్తరమైన ఆరోగ్యముగా రూపొందును. గడిచిపోయిన దానిని, రాబోయే దానిని మనము అనవసరముగా చింతించి అనారోగ్యమునకు గురి అవుతున్నాము. ఉన్నదానితో తృప్తిపడక లేని దానికై అవస్థలు పడుతున్నారు. అందువలననే అశాంతికి గురైపోతున్నారు. పూర్వీకులు దినమునకు రెండు పర్యాయములు భుజించెడివారు. మహర్షులు దినమునకు ఒక్క పర్యాయమే భుజించెడివారు. కనుకనే ఒక్క పర్యాయము భుజించెడివారు యోగి అని, రెండు పర్యాయములు భుజించెడివారు భోగి అని, మూడు పర్యాయములు భుజించెడివారు రోగి అని అన్నారు. ఈనాడు మూడు పర్యాయములే కాదు, ఎన్నెన్నో ఎన్నెన్నో పర్యాయములు వేస్తుంటారు. మధ్య మధ్య పానీయం సమర్పయామి అని కాఫీలు, టిఫన్లు ఇవన్నీ వేస్తున్నారు. ఈ రకంగా ఈ జడమైన దేహమునకు సరైన జీర్ణశక్తి లేనప్పుడు దీనికి అజీర్ణ వ్యాధి సంభవించక ఏమవుతుంది? ఈనాడు మానవుడు తన ఆకారమును మర్చిపోతున్నాడు, అనారోగ్యమునకు గురి అవుతున్నాడు. కనుక దేహమును సాధ్యమైనంత వరకు హద్దులలో ఉంచుకొని ఆరోగ్యము పెంచుకొని మనము సక్రమమైన మార్గము లోపల కర్తవ్య కర్మలు నిర్వర్తించటానికి పూనుకోవాలి. స్వామి ఈ విధముగా సుద్దులతో హాస్యమును మేళవించి చక్కెర పూత పూసిన చేదు మాత్రల వలె మనకు హితవును చెబుతున్నారు. తాము అనుగ్రహించు మహత్తరమైన మానవాతీతమైన మానవుని మేధస్సుకు కొరకుడు పడని దైవికమైన వైద్యము కొందరికి సత్ఫలితమునొసగి మరికొందరికి విఫలమగుటకు కారణము వారి వారి కర్మల ఫలమేనని స్వామి ఉవాచ. కర్మ పరిపాకమునెంత మేరకు కరగించి తొలగించవలెనన్న లెక్క స్వామికి మాత్రమే తెలిసిన విచిత్రమైన విశిష్టమైన గణనము. మరియు రోగి యొక్క పరిపూర్ణ సహకారము ఎంతో ముఖ్యమైన అంశమనియు స్వామి చెబుతారు. సృష్టిలోని ప్రతి జీవరాశిలోనూ నన్నే చూచుటచే నాలో అందరి పట్ల ప్రేమయే పొంగి పొరలుచున్నది. స్విచ్తో ప్లగ్ కలిగినటుల వ్యక్తిలో పరిశుద్ధమైన ప్రేమ, స్థిరమైన నమ్మకము అను రెండు పిన్నులు గల ప్లగ్ నాలో కలిసినప్పుడు ఆరోగ్యమను విద్యుత్తు ఆ వ్యక్తిలో ప్రవహించి వ్యాధి నివారణ కలుగుతుంది.
స్వామి ఈ విధముగా సెలవిచ్చినను మహాభక్తులైన వారికి వ్యాధులు నయము కాకుండటయు, పిసరంతైనా నమ్మకం కాని భక్తి విశ్వాసములు కాని లేని వారికి జబ్బులు తగ్గిపోయి వారు ఆరోగ్యవంతులగుటయు మనము తరచు చూచుచునేయున్నాము. ఇందు మనకు అర్థము కాని మన అవగాహనకు అతీతమైన మనకు తెలియనవసరం లేని పూర్వజన్మ కర్మ అను అంశము ఈ లెక్కలో ప్రధాన పాత్ర వహించుచున్నది. నీలిమకు ఆమె కుటుంబ సభ్యులకు స్వామితో ఎంతో నమ్మకము విశ్వాసము ఉండినదని ఆమె జబ్బు కుదిరినదట. ఈ సంఘటన పదేళ్ల క్రితం అనగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినది. బొంబాయిలో ప్రసిద్ధ పారిశ్రామికవేత్త యొక్క కోడలు నీలిమ శ్రీమంతుల ఇంటి ఆడపడుచు. చిన్న వయసులో వివాహమైన అనతి కాలంలోనే ఆమెకి మూత్రపిండములు తీవ్రముగా దెబ్బ వైద్యులామెను పరీక్షించి ఎన్నో పరిశోధనలు చేసి తీవ్రమైన మూత్రపిండముల వ్యాధి ఉన్నదని నిర్ధారణ పరిచారు. వ్యాధిగ్రస్తమైన ఆమె మూత్రపిండములలో మామూలు కన్నా ఏడున్నర రెట్లు అధికమైన వాపున్నదని వారు కనుగొన్నారు. మూత్రపిండములలో అతి సున్నితమైన ఆపరేషన్ చేసినచో ఆమె బ్రతుకు అవకాశము కొంత ఉన్నదనియు, అట్టి శస్త్రచికిత్స చేయుటకు వలయ సదుపాయములు పరికరములు ఇంగ్లండులోనూ అమెరికాలోనూ మాత్రమే ఉన్నవనియు వైద్యులు తెలిపారు. వారు సంపన్నులాయే. లండనులో సెయింట్ పాల్ ఆసుపత్రిలో ఈ శస్త్రచికిత్సను చేయుటకు నిర్ణయించారు. మే నెల స్వామి బొంబాయి వేంచేశారు. ఒక మిత్రుని ఇంటికి స్వామి రానందువలన రానున్నందువలన ఆ మిత్రుడు నీలిమ భర్త ఆశీష్ను ఆహ్వానించాడు. ఆశీష్ నీలిమలకు స్వామి యందు నమ్మకం లేదు. కానీ ఆ మిత్రుడు ఎంతగానో బలవంతము చేసినందువలన వారిరువురు ఆ మిత్రుని గృహమునకు వెళ్ళారు. ఆ మిత్రునికి కాని తదితరులకు కాని నీలిమ యొక్క జబ్బు గురించి ఏమాత్రమూ తెలియదు. కారణం, నీలిమ కుటుంబ సభ్యుల ఆ విషయమును ఎంతో గోప్యముగా నుంచుటయే. తనకింటికొక మహానుభావుడు సాక్షాత్తు దైవమే వేంచేయినప్పుడు తన సన్నిహితులు మిత్రులాయన దర్శనము చేసుకునవలననియు సదుద్దేశంతో మాత్రమే ఆ మిత్రుడు వారిని ఆహ్వానించారు. స్వామి వచ్చారు. భక్తుల మధ్య నడుచుచూ వచ్చిన స్వామి నేరుగా నీలిమ వద్దకు వచ్చి ఆమె ఎదురుగా కూర్చొని ఆమె వ్యాధి గురించి ఆమెను ప్రశ్నించారు. ఆశీష్ నీలిమ దంపతుల మనసులో స్వామి కరుణనందుకొనుటచే పులకింత. స్వామి ఒక రుద్రాక్షమాలను సృష్టించి ఆమెకిచ్చి, నీవి మాలను ఒక నీటి పాత్రలో ఉంచి ఆ తీర్థమును పది రోజులు త్రాగమ్మా, నీకు ఎంతో రిలీఫ్ కలుగుతుంది అని ఆమెతో అన్నారు స్వామి.
వారు జైనమతస్థులు. ఎట్టి పూజలు అనుష్ఠానములు ఆ ఇంటిలో లేవు. అట్టి చోట రుద్రాక్షమాలను ఉపాసన ప్రారంభమైనది. రుద్రాక్ష తీర్థపానము ప్రారంభించిన తరువాత పదవ రోజు ఆ రోజు ఇదివరలోనే ఆమె తల్లిదండ్రులు అత్తమామలు చేసిన ఏర్పాట్లకు అనుగుణముగా నీలిమ లండన్ బయలుదేరింది. లండన్లో డాక్టర్ ఫెర్గుసన్ కొన్ని పరీక్షలు చేసి ఫలితములను పరిశీలించి తరువాత ఆపరేషన్ కొరకు తారీఖును నిర్ణయించి వారికి తెలిపెదమని చెప్పారు. ఆయన ఆపరేషన్ తారీఖును వారికి తెలియపరచుటకు ముందుగానే స్వామి నీలిమకు స్వప్నదర్శనమొసగి, నీవు వర్రీ చేయకు, అంటే చింతించవలదు, నేను నీ వెంటనే ఉన్నానని ఆమెతో చెప్పారు. ఆపరేషన్ తారీఖును నిర్ణయించనున్న డాక్టర్ ఫెర్గూసన్ పరీక్షా ఫలితములు ఆశ్చర్యములో ముంచినవి. ఆమెకు చేసిన పరీక్షలు ఆమె మూత్రపిండములెంతో ఆరోగ్యముగానున్నవని నిర్ధారణపరిచినవి. ఇది వరలో ఎంతో పెద్దగానున్న మూత్రపిండము ఎంతో ఆరోగ్యముగానున్నవని నిర్ధారణపరిచినవి. ఇది వరలో ఎంతో పెద్దగానున్న ఇప్పుడు నార్మల్ సైజులో ఉన్నవి. ఇప్పుడు ఆమెకిక ఆపరేషన్ అవసరమే లేదు. ఈ విషయమును ఆ దంపతులకు తెలిపిన డాక్టర్ ఫెర్గూసన్ బొంబాయిలో చేసిన పరీక్షల ఫలితములు వ్యాధి ఎంతో ముదిరిపోయి తీవ్ర స్థితిలో ఉన్నట్లు సూచించారు. కానీ ప్రస్తుతమిచట చేసిన పరీక్షల ఫలితములు అసలు వ్యాధి ఉన్నట్లే తెలుపుటలేదు. ఇది ఏ విధముగా సాధ్యమైనదో నాకస్సలు అంతుపట్టుటలేదు అన్నారు. ఆయన మాటలను నమ్మలేకున్నా నీలిమ ఆశీష్లు లండనులో మరొక స్పెషలిస్టును సంప్రదించారు. ఆయన కూడా పరీక్షలు చేసి డాక్టర్ ఫెర్గూసన్ అంచనాను బలపరిచారు. ఈ సంతోష వార్తను బొంబాయిలోనున్న తన తల్లిదండ్రులకు ఆశీష్ తెలుపగా ఆశీష్ తండ్రిగారు ఈ కబురును నమ్మలేక తానే స్వయముగా డాక్టర్ గారితో మాట్లాడి ఈ సంగతి నిజమేనని నిస్సందేహముగా తెలుసుకొని ఆనందించారు. ఆశీష్ తల్లిదండ్రులకిదంతా రుద్రాక్షముల తీర్థమును సేవించుట మూలముగానే జరిగినదని నిర్ధారణ అయినది. వెంటనే ఆశీష్ తల్లిదండ్రులు విమానములో బృందావనము వెళ్ళారు. స్వామి యొక్క కృపాకటాక్షములు వారిపైన పడగానే మందహాసమును చిందించుచు స్వామి, అచ్చా, ఇప్పుడు daughter in law all right కదా, కోడలు క్షేమమే కదా, తృప్తేనా అను పలకరించారు. ఇది వరకు తీవ్రమైన మూత్రపిండాల వ్యాధిచే నీలిమ గర్భవతి కాలేదని బెంగ పెట్టుకున్న అత్తామామలకు స్వామి అనుగ్రహంచే నీలిమకు చేతన హర్ష్ అను ముత్యాల వంటి బిడ్డలు కలుగుటచే తమది నిర్వంశం కాలేదని ఆనందం కలిగినది. సరే, నీలిమ మామగారెవరండి?
పూర్ణచంద్ర ఆడిటోరియం అని అలరారుచున్న భవనం ఎవరి జ్ఞాపకార్థముగా నిలిచియున్నదో ఆ పూర్ణచంద్ర కమానీ గారే వారి కుటుంబ సభ్యులందరూ స్వామి యందు అనన్యమైన భక్తి విశ్వాసములను ప్రకటించుచు స్వామి మెచ్చిన సేవాపథములలో పాల్గొనుటకు శ్రీకారము చుట్టినది నీలిమ యొక్క అనారోగ్యమే. స్వామి తరచూ చెబుతుంటారు, మీ అనారోగ్యమునకు జబ్బులకు మీరెంతో కృతజ్ఞులై ఉండవలెను, అవే కదా మీరిచ్చటికి వచ్చుటకు కారణమగుచున్నవి. ఆర్ నాగరాజన్ అనుభవం ఇక్కడ చెప్పుచున్నారు రచయిత గారు. నాగరాజన్ ఒకసారి భగవాన్తో విన్నవించుకొనుడట, స్వామి, నాకు ధనమున్నది, అంతస్తున్నది, హోదా, ఆరోగ్యం, ఆనందమైన కుటుంబం అన్నీ ఉన్నవి. వీనికి కొదవలేదు నాకు. కానీ ఒక పెద్ద లోటు మాత్రమున్నది. నా మతి చలించిన బిడ్డ వలన నాకసలు మనశ్శాంతి పూర్తిగా కరువైపోయినది. మనశ్శాంతి కరువా? అదియే నీ గురువు అని స్వామి చిరునవ్వుతో సమాధానం ఇచ్చారట. నీకు ఆస్తి, అంతస్తు, ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము ఇవన్నీ ముఖ్యావసరములుగా ఉండినప్పుడు నీవు భోగభాగ్యములలో మునిగి ఉండిపోయావు. నీ బిడ్డకు చిత్తచాంచల్యము కలిగి ఉండకపోయినచో నీవు నా వద్దకు అసలు వచ్చి ఉండెడివాడవా? భగవంతుని చేరుటకు ఎవరు మార్గదర్శకులో వారే కదా గురువు. కావున నీ బిడ్డయే నీకు గురువు అన్నారట స్వామివారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.